పదవులే పరమావధిగా జీవించే వాళ్ళం కాదు కొడుకా. మేం నా ఎన్నికలప్పుడు వస్తారు తప్ప, ఆ ఎన్నికలప్పుడు కూడా నేను ఎప్పుడైనా లేకపోతే వస్తారు తప్ప, నా ఎన్నికలప్పుడు కనపడతారు తప్ప, అది కూడా నేను ఏ పార్టీలో అయితే నా భర్త ఉన్నాడో, ఏ పార్టీలో అయితే మా నాన్న ఉన్నాడో దానికోసం పనిచేయాలని చెప్పి వస్తారు తప్ప, మళ్ళా తర్వాత ఒక ఫోన్ ఉండదు, నీకు కనపడే ప్రసక్తి ఉండదు. గా కుటుంబం మాది. నీ ఏమన్నా నీ బతుకేంది, నీ కథ ఏంది, మాకు ఏం కావాలో నాకు అర్థం కాదు. మీరు ఎట్లా అసలు నవ్వస్తుందా, నవ్వన్నాయడం అని తెలుస్తలేదు. మీరు చాలా చిన్న కురుస మనసులు, మీరు నీడని చూసి భయపట్టోళ్ళు, మీరు మీ నీడని చూసి భయపట్టోళ్ళు మీరు. అందుకే నేను ఎక్కువ తక్కువ మాట్లాడను, కానీ మళ్ళీ చెప్తున్నా, నాయకుడికి క్రెడిబిలిటీ లేకుండా పార్టీ జీవించదు, పార్టీ జీవించదు. గ్రామంలో ఉన్న లీడర్లకు క్రెడిబిలిటీ లేకుండా గ్రామ ప్రజలు మనకు ఓట్లు వేయరు. కాబట్టి మేము ఒకటే కోరుతున్నా, గ్రామంలో ప్రజల నోట్లో నాలుకలాగా ఉండండి, తప్పకుండా ప్రజలు ఆదరిస్తారు. కులం చూడరు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. నేను కలర్ చూసినా కాబట్టి చెప్తున్నా.